నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు చెప్పిన అప్సరస సాధన అవనియండి, yakshini sadhana అవనియండి, జనాల నుండి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది గురుగారు. ఎంతో మంది మనకి కాల్స్ చేసి ఆ సాధన గురించి మరిన్ని వివరాలు చెప్పాలి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నారు. కామెంట్స్లో కూడా ఎంతో మంది పెట్టారనమాట. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది గురుగారు. మీరు ఈ యక్షిణి సాధనకు సంబంధించి ఒక ఎగ్జాంపుల్ కూడా మన ప్రేక్షకులకి తెలియజేస్తా అన్నారు. ఒక్కసారి yakshini sadhana గురించి మరిన్ని వివరాలు తెలియజేసి ఆ ఎగ్జాంపుల్ కూడా చెప్తే కనుక వాళ్ళకి ఇంకా ఇది నమ్మకంగా ఉంటుంది కదా, ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. నేను ఈ యక్షిణీ సాధన నేను చేశాను కాబట్టి నేను ప్రజలకు చెప్తున్నాను. అలాగే ఈ yakshini sadhana అనేటటువంటిది శాస్త్రోక్తంగా చేశాను, వేదహితంగా చేశాను. అందువలన ఇదిగో ఇదే దానికి ప్రమాణం. ఇది ఇది తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ కూడా. ఇందులో నాలుగు వేదాలు, వేద సంపుటీకరణమైనటువంటివే కాకుండా ఇతర మంత్రాలన్నీ కూడా సంపుటీకరణ మంత్రాలన్నీ మా గురువుగారులు ఇచ్చినటువంటివి. ఇదిగో ఇది కూడా, ఇదంతా కూడా. సో ఏదైనా ప్రమాణంతో ఒక set of guidelines, policies దీంతోనే చెయ్యాలి సాధన అనేది. దీనికి ఏంటంటే ఈ సాధన మానవుల మానవుల కంటే కూడా హయ్యర్ ఎనర్జీస్ ఉన్నారు మనకి. డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ అవసరం లేకుండా మధ్యలో చీఫ్ మినిస్టర్స్ ఉంటారు, హోమ్ మినిస్టర్స్ ఉంటారు, union home ministers, central home ministers ఉంటారు, స్టేట్ హోమ్ మినిస్టర్స్ ఉంటారు. ఇలా ఎలాగైతే ఒక సిస్టమ్ అనేటటువంటిది నడుస్తుందో అదేవిధంగా మానవుడి తర్వాత యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరసలు వీళ్ళందరూ కూడా ఒక కేటగిరీ ఉంది.
ఓకే.
ఆ తర్వాత మనకి దేవతల సెక్షన్ వస్తుంది. ఆ దేవతల సెక్షన్లో కూడా చిన్న దేవతలు, వాయుదేవుడు, వరుణుడు, ఇలాంటి వాళ్ళు సాధన విడివిడిగా ఉంది. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఎప్పుడైతే వర్షాలు పడవో వరుణ జపం చేస్తాం. వాళ్ళని చూసి మొత్తం మిగతా దేవస్థానాలు భక్తులు, పీఠాధిపతులు, మా గురువుగారు భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి పీఠాధిపతులు డైరెక్ట్ గోదావరిలో మేము నుంచొని చేసేవాళ్ళం. ఇలా వరుణ జపాలు ఉన్నాయి, వరుణ సూక్తం ఉంది మనకి. అలాగే వాయు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమత్ సూక్తం ఉంది. వేగవంతంగా పనులు చేయాలంటే ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి అంత స్పీడ్గా స్టెప్స్ వేస్తున్నాడు అంటే కేవలం ఆంజనేయ స్వామి వారిని పూజ చేయడం వల్లే. అలాగే ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళగలిగాడు అంటే వారాహి అమ్మవారు, ఆంజనేయ స్వామి వారి సాధనలు చేయడం వల్లే. వారాహి అమ్మవారు అంటే ఇప్పుడు వచ్చింది, వారా అంతకుముందు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క దేవుడు. మనకి కంటి చూపుని హనుమత్ సూక్తంతో మెరుగుపరుచుకోవచ్చు వితౌట్ ఆ గ్లాసెస్ ఇప్పుడు కళ్ళజోడు అక్కర్లేకుండా ఐ సైట్ని హనుమత్ సూక్తం చదివి మనము సెట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలాల ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగణ గ్రబంధనాయ భూతగ్రబంధనాయ ప్రేతగ్రబంధనాయ పిశాచగ్రబంధనాయ శాకిని డాకిని గ్రబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ ఆవేశ ఆవేశే మమ హృదయ ప్రవేశే ప్రవేశే స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యం కదా వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన సర్వముఖ బంధన లంకా ప్రసాద భంజన అని చెప్పి ఎవరైతే వశీకరణం కావాలో వాళ్ళని ఆంజనేయ స్వామి ద్వారా కూడా చేసుకోవచ్చు.
హుహు.
శ్రీ మహాలక్ష్మి మే వశమానయ స్వాహ. మనకు డబ్బే కదా కావాలా, అందువలన దానికి ఆ ప్రొసీజర్స్ ఉంటాయి. అంగన్యాస కరన్యాసాలు ఉంటాయి, అష్ట దిగ్బంధనాలు ఉంటాయి, మళ్ళీ దిగ్బంధనాలన్నింటిలో కూడా విమోచన మంత్రాలు ఉంటాయి. ఇవన్నీ గురు పరంపరలో రావాలి. కేవలం పుస్తకాలు ఇవన్నీ కూడా మనకు తాళపత్ర గ్రంథాలన్నీ కూడా తాటి ఆకులపైన రాసినటువంటి ఋషులు రాసిన పుస్తకాల రూపంలో మన గురువులు వేసుకున్నారు.
ఇప్పుడొస్తున్నాయి.
సో నాకు గురు సాంప్రదాయం ఉంది, గురు పరంపర ఉంది. నాకు గురు పరంపర మా పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు.
ఇక్కడ ఒక చిన్న సందేహం గురుగారు.
మరి అమ్మ
అదే మీరు గురువుల పేర్లు చెప్తారు. ఒకటి ఏంటంటే మంత్రం అనేది గురువు నుండే పొందాలి. ఇలా నేరుగా టీవీలో ఇట్లో చెప్పేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మంత్రం అనేది గురువు ఉపదేశం ద్వారా తీసుకుంటేనే మనకు ఆ ఫలితం వస్తుంది అని చెప్తూ ఉన్నారు.
గురు గురువు ఎవరమ్మా?
మరి ఏమంటారు మీరు ఇది?
ఆదిశంకరాచార్యుల వారు ఒక్కడే గురువు. ఎవడు పడితే వాడు గురువు అయిపోతాడమ్మా. జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు ఒక్కడే గురువు. ఆయన రామానుజాచార్యులు వారు, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణుడు ఒక్కడే గురువు. తర్వాత ఈ యొక్క జగద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు గురు పరంపర, జయ గురుదత్త అంటాం. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని గురువు అంటారా? మామూలు వీళ్ళు ఏంటంటే గురుముఖత అంటే స్వామివారి ఆదిశంకరాచార్యుల వారి ఫోటో పెట్టుకుంటాం, సాధన చేస్తాం. ఓకే, గురుముఖత అంటే మీ దాంట్లో నిష్ణానత ఉండాలి, గురు పరంపర ఉండాలి. ఆ పరంపర మనకుంది. చెప్పొచ్చు వాళ్ళకి అందరూ కూడా, ఎవరైతే ఫోనుల్లో చెప్పొచ్చు, ఆ టీవీల్లో అంటే సొంతంగా చేసుకోకూడదు.
హ్మ్.
ఎలా అంటే మార్కెట్లోకి వెళ్ళి పుస్తకాలు కొనుక్కొని చేస్తే, లేకపోతే గూగుల్ కొట్టుకోనో, లేకపోతే మామూలు టీవీల్లో వచ్చినవి చూసుకొని చేసుకుంటే మరి అక్కడ కొన్ని అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి.
హ్మ్.
ఒక్క అనుభవం మీకు వివరిస్తాను. ఇప్పుడు yakshini sadhana చేస్తున్నప్పుడు ఈమె ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది, చాలా కీలకమైనటువంటి పొజిషన్ అనమాట ఆమెది.
హ్మ్.
సో అటువంటి ఉద్యోగి నా శిష్యురాలు, ఆమె ఏం చేశారంటే yakshini sadhana చేస్తున్నారు. yakshini sadhana చేసిన తర్వాత ఆమెకి కలిగిన అనుభవం మీరు వినండి, లైవ్లో మనం వినిపిద్దాము. ఇవన్నీ ప్రైవేట్గా ఎవరికి చెప్పకూడదు మనము, అయినా సరే భక్తుల కోసం ఉపయోగపడటం కోసం మనం చేస్తున్నాం. చూడండి, లైవ్లో వినిపిస్తాం. హలో అమ్మా, నమస్కారం అమ్మా.
ఇప్పుడు మా మొదలు పెట్టారా సాధన? ఎప్పటి నుంచి
స్పీకర్ స్పీకర్
ఏమ్మా?
ఫస్ట్
జన డిసెంబర్ ఫస్ట్ నుంచి.
ఫోన్కి స్పీకర్.
సరే, మొదటి రోజున ఏం జరిగిందమ్మా?
నార్మల్గానే ఉంది.
మొదటి రోజున నార్మల్గా ఉంది. అంటే మంత్రం జపం ఎంతకాలం చేశారు, ఎంతసేపు చేశారు చాంటింగ్?
ఒక ఐడియా లేదు.
ఎన్ని పోనీ ఎంతసేపు, ఒక అరగంట పావుగంట?
ఎప్పుడు మనసులోకి వస్తే అప్పుడే.
Okay, very good. తర్వాత సెకండ్ డే రోజున ఏమైంది?
ఒళ్ళంతా బరువెక్కడం, నిలబడలేకపోవడం, కూర్చోలేకపోవడం.
ఒళ్ళంతా బరువుగా అయిపోయిందా?
బాగా
నుంచోలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు, ఎందుకు?
ఏమో తెలియదు, చాలా బరువు అయిపోయింది. ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు ఉన్నట్టుగా బరువు.
ఇద్దరు ముగ్గురు మనుషులు మీ దగ్గరగా ఉన్నట్టు అనిపించిందా, మీ లోపలికి వచ్చేసినట్టు అనిపించిందా?
ఆ బరువు నా బాడీ బరువు అంటే ఉన్నట్టే కదా బాడీ.
మీ బాడీలోకి వచ్చినట్టు ఆవాహనం అయినట్టు అనిపించింది.
బరువు
బరువు అలాగే అవుతుంది. మీరు ఇంకా
కూడా చేయలేకపోతున్నా,
ఒక అడుగు కూడా వేయలేకపోతున్నారు.
అంత బరువు అయిపోయింది.
అదే మరి రియల్ సాధన. మీరు మహాభక్తురాలు కాబట్టి, నమ్మకంతో మీరు చేస్తున్నారు కాబట్టి అందుకని మీకు అంత రిజల్ట్ వెంటనే వచ్చింది. ఒక్క ఏడు రోజులు చేయండి చాలు. ఏడు రోజులు చేసేస్తే మొత్తం ఆ బరువు తగ్గిపోద్ది. ఇప్పుడు మనం ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఫస్ట్ జ్వరం పెరుగుద్ది, అట్లా అనమాట. ఒక సాధన వచ్చినప్పుడు రియల్ రియల్ టైం ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. ఇప్పుడు మనం ఫీవర్ యాంటీబయాటిక్ ఎలా విధంగా అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ వేసుకోవాలో అలాగా మనం ఒక కోర్స్, అదే కోర్స్ పూర్తయ్యే లోపల మనకి చక్కగా వస్తుంది.
భయం
ఏమ్మా
చాలా భయం వేసింది, బరువు ఎట్లా అయింది.
భయపడకూడదు. భయపడితే ఇది యక్షిణి. యక్షిణి అంటే ఏంటి? దేవత, అమ్మవారు. సా సాక్షాత్తు దుర్గాదేవే కాళరాత్రి అమ్మవారుగా యక్షిణి రూపంలో ఉంటుంది. గూగుల్ కొట్టి చూసుకుంటే తెలుస్తుంది. అలాగే హైయర్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా భయపడకూడదు. సాధన కంటిన్యూ చేయాలి. యక్షిణి అంటే ఏంటి? కామరూపి. ఆమె ఆమె భయపెడుతుంది. లేకపోతే వీడు సాధన ఆపేస్తుందా, ఆపేయడానికి. మగాళ్ళనైతే మోహింపజేస్తుంది. ఒక అందమైన స్త్రీ రూపంలో వస్తుంది. డివియేట్ అవ్వకూడదు. ఈ రకంగా ఉంటుందన్నమాట. అర్థమైందా? సో నల్ల కుక్కలాగా వచ్చి గట్టిగా అరవడము, ఇలా రకరకాల పరీక్షలు పెడుద్ది. ఏం భయపడకండి, చెయ్యండి, కంటిన్యూ చేయండి. చేసిన తర్వాత ఒక వారం రోజుల్లో సిద్ధ అవుతుంది. ఈరోజు చేయండి, ఈరోజు చేసి మళ్ళీ నాకు చెప్పండి, నార్మల్గా ఉంటుంది. ఓకేనా? ఓకే అమ్మా, మళ్ళీ చేస్తా. ఆఫీస్లో ఉన్నారా? Okay okay right. చూసారమ్మా, ఆమె ఆఫీస్లో ఉన్నారు కాబట్టి గట్టిగా మాట్లాడలేకపోయారు. అందువలన మొదటి రోజున చేసినప్పుడు నార్మల్గా ఉందంట. రెండో రోజున చేసినప్పుడు మూడు రెండు కానీ మూడు కానీ
మీద
మనుషులు శక్తులు లోపలికి వచ్చినట్టుగా అనిపించి భయం వేసిందంట. యక్షిణీ సాధనలో ఏంటంటే ఇదే గురువు అవసరం, అందుకే అనమాట. గురువు ఏం చేస్తాడంటే మీకు కలిగే అనుభవాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనబడతాయి. ఇప్పుడు మగవాళ్ళు చేస్తుంటే అందమైన స్త్రీ రూపంలో వస్తుంది. విశ్వామిత్రుడు చేస్తుంటే మేనకను పంపించాడు ఇంద్రుడు. అతను ఏం చేశాడు, ముందు మొదట్లో బాగానే ఉన్నాడు విశ్వామిత్రుడు, కానీ డీవియేట్ అయిపోయాడు. ఆ విధంగా ఈ యక్షిణి ఏం చేస్తుందంటే ఇదంతా కూడా ఇంద్రుడు అనమాట. ఇంద్రుడు చేసేటటువంటి చిహ్నాలు ఇవన్నీ. ఎక్కడ ఇంద్రపదవి ఎవరి ఎవరి గోల వాళ్ళదని ఇంద్రుడు ఏంటంటే తన వీళ్ళు వీళ్ళు ఈ యక్షిణి మంత్రాలతో చేస్తుంటే ఇంద్ర పదవికి వెసరు పెట్టేస్తున్నారేమో అని మొదలు పెడతాడు. మీరు ఇంట్లో చేసే పూజలు కూడా ఎప్పుడైనా సరే ఇంద్ర పదవికి అడ్డు పెడతారేమో అని ఇంద్రుడు మీకు విఘ్నాలు కలిగిస్తుంటాడు. అదే టైంకి చుట్టాలు రావడం, సొల్లు కబుర్లు చెప్పడం, ఫ్రెండ్స్ రావడం, ఫోనులు రావడం. అందుకనే మనం తపస్సు చేసేటప్పుడు పూజ అంటే ఒక తపస్సు, హోమమైనా పూజ అయినా జపమైనా ఏదైనా ఒక తపస్సు. ఆ తపస్సు చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే మనము ఎవరిని పట్టించుకోకూడదు. మనము మనం పూజ చేసేటటువంటి డైటీ దేవుడు అమ్మవారు. కాబట్టి ఈ యక్షిణి అమ్మవారు సాధన చేసేటప్పుడు ఇలాంటి భ్రమలు కల్పిస్తుంది. ముఖ్యంగా మర్రి చెట్టు, చిన్న చెట్టుని కుండీలో వేసుకొని మర్రి చెట్టు వేరుని ఆ నీడ ఆ సమక్షంలో మర్రి చెట్టు కింద చెయ్యాలి. అయితే మర్రి చెట్టుని ఇంట్లోనే మనం చిన్న కుండీలో పెట్టుకొని చేసుకున్నా పర్వాలేదు. ఆ రకంగా కొన్ని సాధన చేసేటప్పుడు భ్రాంతుల్ని కల్పిస్తుంది, భయాన్ని కల్పిస్తుంది, ఆశల్ని పెడుతుంది. రకరకాలుగా ఈ యొక్క సాధన నుంచి విముఖత. టెస్ట్లు ఎలాగా ఇప్పుడు టెన్త్ క్లాస్లో చేస్తాము, యూనిట్ టెస్టు, అసైన్మెంట్లు, హాఫ్ ఇయర్లీలు, క్వార్టర్లీలు ఎలాగైతే టెస్ట్ పెడతారో లాస్ట్లో ఇవన్నీ తట్టుకొని నిలబడేవాడికే సర్టిఫికేట్ ఇస్తాం. అలా కాకుండా మరి మధ్యలో కనుక వెళ్ళిపోతాను నేను చదవలేను అనుకునేవాడు అన్ఫిట్, వాడు వదిలిపడేస్తాం, ఆ సర్టిఫికేట్ ఇవ్వం, he will be restricted. ఆ విధంగా ఈ యక్షిణీ సాధనలో కానీ ఏ సాధనలో అయినా సరే గురువు యొక్క అవసరము అంటే గురువు దత్తాత్రేయుడు ఒకటే. నేను చెప్పేది సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఫోటో పెట్టుకుంటే చాలు. మీకు మానవుల్ని గురువులుగా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మిస్యూజ్ చేస్తున్నారు వీళ్ళు. కొంతమంది లైంగికంగా మిస్యూజ్ చేస్తున్నారు, కొంతమంది ధనపరంగా మిస్యూజ్ చేస్తున్నారు. So never believe a person, వాళ్ళతో మీకు అవసరమే లేదు. జగద్గురు అయిన ఆదిశంకరాచార్యులు ఫోటో పెట్టుకోండి, దత్తాత్రేయుడు ఫోటో పెట్టుకోండి. మీరు డైరెక్ట్ ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు సనాతన సాంప్రదాయాలు, అందుకే వైదిక పరమైనటువంటివి అన్నాము. వేదహితంగా ఆ రావణాసురుడు ఏం చేశాడంటే అనైతికంగా వాడు తారాదేవికి పూజ చేశాడు, శ్రీరామచంద్ర ప్రభువు తారాదేవికి చేశారు. పార్వతీదేవి గరిష్ట స్థాయిలో దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అవైదికంగా చేస్తాడు అతను. తర్వాత నిషిద్ధ పూజలు చేస్తాడు. ఇవన్నీ నిషిద్ధ గురువులు అంటారు వీళ్ళని. ఎవరైతే ఈ యొక్క వేద శాస్త్రాన్ని కాకుండా అవైదికంగా, అవైదిక ఇదిగో ఇదే స్టాండర్డ్ మనకి, అవైదికంగా కనుక ఎవరైతే నేర్పించినా ఎవరైతే చేసినా వాళ్ళు they are not considered to be organized gurus. So the organized gurus are Swami Vivekananda, Ramakrishna Paramahamsa, అండ్ ప్రభాత్ రంజన్ సర్కార్ కాపాలిక సాధన, అండ్ కేదారాం బాపు ఆశ్రమం ఉంది కేదార్నాథ్లో, వారణాసిలో, అది అఘోరీ సిస్టమ్.
హ్మ్.
సో ఇలా స్టాండర్డ్స్ ఉన్నాయి. స్టాండర్డ్స్ ఉన్నటువంటి ఆశ్రమాలు గురువులు చెప్పేవి మాత్రమే మనం ఫాలో అవ్వాలి. ఆదిశంకర, రామానుజాచార్యుల వారు, ఆ తర్వాత మధ్వాచార్యుల వారు, ఇట్లా అనమాట. దత్తాత్రేయ స్వామి అఘోరి. అంతేగాని ఎవడ పడితే వాడు వచ్చేసి నేను తాగేస్తా, నేను అఘోరిని, నాకు శక్తులు ఉన్నాయి, ఏముంటాయి? బొంగు ఉంటాయి శక్తులు. ఎవ్వడికి ఎవ్వరికి కూడా ఏ శక్తులు ఉండవు, ఏ మానవుడికి. ఇది మొట్టమొదటి తెలుసుకోవాలి. ఇదేంటంటే ప్రజలందరూ చాలామంది ఏమనుకుంటారంటే అయితే మీకు శక్తులు ఉన్నాయా అని. ఇప్పుడు మనం చూస్తున్నాము, పడి ఈ యొక్క కామాఖ్య టెంపుల్లో నేనే తీసుకెళ్తున్నాను, నేనే పూజలు చేస్తున్నానని మందు బాటిల్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మటన్ పెట్టాలా అని మా ఫ్రెండ్ అయినటువంటి వాడు మరి అంతా కూడా చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత అదే కామాఖ్యాదేవి గుళ్ళ నుంచి బయటికి గెంటేశారని విన్నారు. సిగ్గు లేనటువంటి ఈ మీడియా మళ్ళీ వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసుకుంటుంది. వాళ్ళు ఏంటంటే డబ్బులు ఇస్తారు కాబట్టి చేసుకుంటారు, పేమెంట్ ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
సో అప్పుడు ఏం చెప్తున్నాడు, అర్థమైందా నాకు శక్తి ఉన్నట్టు అర్థమైందా అంటే నాకు పవర్స్ ఉన్నట్టే కదా. బొంగుంటాయి పవర్స్, ఎవ్వడికి కూడా ఏ పవర్స్ ఉండవు. మానవ రూపాలలో వచ్చినటువంటి ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులకు కూడా ఏ అది ఏ పీఠమైనా సరే, అది ఎంత పెద్ద సిస్టమ్ పీట అయినా సరే, పీఠమైనా సరే, ఏ ఆశ్రమం అయినా సరే, వాడు ఎంత పెద్ద తాంత్రికుడని గొప్పలు చెప్పుకుంటున్నా ఎవ్వడికి ఏ శక్తులు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇది క్రిస్టల్ క్లియర్గా మన సాధకులు తెలుసుకోవాలి. ఎవరికి ఉంటాయంటే శక్తులు అంటే ఏంటంటే జ్ఞానమే శక్తి. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. భగవత్ స్వరూపంలో వచ్చినటువంటి గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి మాత్రమే ఉంటాయి. ఆయన కూడా సిస్టమేటిక్గా చేస్తాడు. తెనాలి రామలింగుడు, కాళిదాసు, మహాకవి కాళిదాసుల్లో ఉద్ధరిస్తారు. వాడు యక్షిణి, కిన్నర, కింపురుష ఇవన్నీ సాధనలు చేసేటప్పుడు మొట్టమొదటగా ఇటువంటి వాళ్ళందరూ గుమ్ముకొడతారు మనకి.
హ్మ్.
సాధన సాధన చేస్తున్నారు కదా, అట్రాక్ట్ అవుతారనమాట. ఆయన ఏమన్నా మనకు సలహాలు ఇస్తాడేమో అని కొంచెం డాగ్మా టైపులో డాగ్మా టైపులో మూఢనమ్మకాలలాగా చెప్తారనమాట. కాబట్టి మనం ఇది మానేసి మొట్టమొదట నేర్చుకోవాల్సిందంటే టీవీలో ఇచ్చినా ఎక్కడిచ్చినా ఏది ఇచ్చినా తీసుకోవచ్చు, మంత్రం జపం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆదిశంకర్ల పరంపరలో వెళ్ళి ఆదిశంకరాచార్యుల ఫోటో పెట్టుకొని మానవ గురువులను ఆశ్రయిస్తే అతని క్యారెక్టర్ ఏంటో నీకు తెలియదు, కేవలం కాషాయ బట్టలు వేసేసుకొని నాలుగు దండలు వేసుకొని చెప్పేస్తే అయిపోద్దా?
హ్మ్. హ్మ్.
కాబట్టి క్యారెక్టర్ is important.
అదే. హ్మ్.
అందుకే గురుతంత్రంలో ఏమని చెప్పాడంటే గురుచరిత్రలో గురుతంత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనకి నా గురోరధికం తత్వం నా గురోరధికం జ్ఞానం నా గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం ఇది శివశాస్త్రత. గురువు అనే పదం ఎవరికి ఇచ్చాడు? శంకరాచార్యుల వారికి ఇచ్చాడు. ఇప్పుడు అందరూ చాగంటి కోటేశ్వరరావు గారు, అందరూ గరికపాటి నరసింహారావు గారు లాగా అయిపోతారా?
హుహు.
వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మనకు అనవసరం. వాళ్ళు బోధించేది శాస్త్రీయంగా బోధిస్తున్నారు, వైదికంగా బోధిస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు అలా బోధిస్తున్నారా? They are they are getting deviated. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యథాతథంగా ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ ఇస్తున్నారు. ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ ఇక్కడ చెల్లవు.
హ్మ్.
వాడు ఎంత పెద్ద పీఠాధిపతి అయినా, వాడు ఎంత పెద్ద స్వామీజీ అయినా అవేమీ ఉండవు. సనాతన సాంప్రదాయంలో శ్రీకృష్ణుడు చెప్పిందే ఫాలో అవ్వాలి. ఈ రకంగా చేసుకోవాలమ్మా. మరి వీళ్ళకి ఇప్పుడు ఈ ఒక మంత్రం ఏదో ఒకటి ఇద్దాం వీళ్ళకి, దేని గురించి ఇవ్వాలో చెప్పండి మరి.
గురుగారు yakshini sadhana గురించి తెలియజేశారు. అట్లనే ఈ సాధనకి గురుపదేశం మీరు ఇస్తారా గురుగారు? అంటే చాలా మంది అడుగుతున్నారు మన ప్రేక్షకులు, అందుకని.
తప్పకుండా అమ్మా, తప్పకుండా ఇస్తాం. మనం ఏంటంటే ఆ పరంపర ముందుకు వెళ్ళాలి.
ఓకే. ఉమ్.
ఆ సాధన యక్షిణీలు కూడా దేవతలే, మా మొత్తము ఈ కిన్నర్లు కింపురుషులు వీళ్ళంతా కూడా అప్సరస సాధన వీళ్ళంతా.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి అశాస్త్రీయమైనటువంటి గురువు పథంలో వెళ్ళకూడదు. కాబట్టి మనకు గురు పరంపర ఉంది కాబట్టి ఎవరైతే కావాలనుకుంటున్నారో మనల్ని సంప్రదించే మిమ్మల్ని సంప్రదించినట్లయితే నేను గురుపదేశం తప్పకుండా మనం ఇస్తాము.
ఉమ్. ఉమ్. ఒక్కసారి ఇందాక మీ గురు పరంపర చెప్తుంటే నేను ఒక క్వశ్చన్ అడిగాను, ఒకసారి చెప్పారా?
అవును అవును, మా మాకు మా గురువులంతా కూడా రాజమండ్రి విజయవాడకు సంబంధించినటువంటి గురువు గురువులు, జగద్గురువులు వాళ్ళు.
ఉమ్.
రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు ఘనాపాటి ఆయన.
ఉమ్.
తర్వాత దోర్భాల ప్రభాకర శర్మ శర్మ గారు, వీళ్ళంతా వేద పండితులు. పురాణపండ రాధాకృష్ణమూర్తి గారు, మాడా నాగలింగం గారు, గాయత్రి బాబా గారు, రాజమండ్రి తెలియని వాళ్ళు ఎవరు లేరు. రామలింగ సిద్ధాంతి, రాష్ట్రపతి శంకర దయాళ శర్మనే తీసుకొచ్చారు ఆయన్ని.
ఉమ్.
తర్వాత రెడ్డిచర్ల సిద్ధాంతి గారిని దుబ్బ దగ్గర ఉంటారు.
అవును.
మా జ్యోతిష గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా అసలైనటువంటి గురువు గారు మరి శృంగేరి పీఠాధిపతులు ఏకంగా డైరెక్ట్ మా గురువు గారు అయినటువంటి భారతీ తీర్థ స్వాముల వారు.
ఉమ్.
మరి ఇలా వీళ్ళందరూ ఏముంది, మనం ఎవరి ద్వారా అయితే మనం విద్యలు నేర్చుకున్నామో వాళ్ళు అవన్నీ కూడా రకరకాల అంగాలలో అంశాలలో నేర్పించారు.
ఓకే. ఉమ్.
వేదం ఒకళ్ళ దగ్గర, వ్యాకరణం ఒకళ్ళ దగ్గర, మీమాంస ఒకళ్ళ దగ్గర, ఇలా అనమాట.
ఉమ్.
సో ఆ విధంగా మన గురు పరంపర ఉంది కాబట్టి చక్కగా నేను కూడా మరి రెండవ ప్రభాత్ రంజన్ సర్కార్ గారు మా గురువు గారు అయినటువంటి ఆయన ఆనంద్ మార్గ ఆశ్రమము కాపాలిక సాధన తాండవ డ్యాన్స్ కూడా మేము కపాలాలతో చేస్తాం, కత్తులతో చేస్తాం.
ఓకే గురుగారు. ఉమ్. ఉమ్.
దానికి సుప్రీంకోర్టు పర్మిషన్ ఉంటుంది.
ఉమ్.
అండ్ మూడు వందల దేశాలు, మూడు వందల ఆశ్రమాలు మాకు ఇండియాలో ఉన్నాయి. రెండు వందల దేశాల్లో ఆరు వందల పైగా ఆశ్రమాలు ఉన్నాయి. దానికి పదివేల మంది అవధూతలు మా గురువుగారికి ఆనంద్ మార్గ ఆశ్రమం అని గూగుల్ చేస్తే వస్తుంది వీళ్ళకి, అదే యూట్యూబ్లో చూసుకుంటే వస్తుంది.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
దానికి నేను రిప్రజెంటేటివ్ గురువుని. మా గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ అంటే సుభాష్ చంద్రబోస్కి మేనల్లుడు.
ఉమ్.
కాబట్టి అంత పెద్ద సంస్థలకు మేము యుఎన్ఓలో ఐక్యరాజ్య సమితిలో కూడా సభ్యత్వం ఉంది మా సంస్థకి.
ఉమ్.
అలాగే ఆల్ the Neetu Ambani, Sushil Goenka, Goenkas వీళ్ళందరూ కూడా, టాటా బిర్లాస్ వీళ్ళందరూ కూడా మా గురువుగారి శిష్యులు, including Rishi Sunak British prime minister కూడా, మరి నారాయణ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, సుధామూర్తి గారు వీళ్ళంతా కూడా.
ఉమ్. ఉమ్.
సో వివిధ అంశాల్లో ఆయన మూఢనమ్మకాలు ఉండకూడదనమాట.
ఉమ్. ఉమ్.
మూఢనమ్మకాలు లేకుండా ఉన్నటువంటి హైయర్ ఎనర్జీస్ని సాత్వికమైన పద్ధతిలో, దక్షిణాచార పద్ధతిలో ఎలా వెళ్ళాలి, ఏ మాంసాలు మధుమాంసాలు పెట్టకూడదు.
ఓకే.
ఓన్లీ బెల్లం ముక్క అయినా నివేదన చేసి సాత్వికంగా మనం జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతిలో మనము ఇవన్నీ కూడా ఋషులు చెప్పిన పద్ధతుల్లో మనం చేసుకోవడం అమ్మ.
ఉమ్. ఉమ్. ఓకే గురుగారు. సో విన్నారు కదండి yakshini sadhana గురించి. అంటే సాధన చేసే వాళ్ళ నుండి మీకు లైవ్ ఎగ్జాంపుల్ కూడా వినిపించారు గురుగారు. ఈ సాధనల పట్ల ఎవరికైనా ఆసక్తి ఉంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.